స్వర్గంలో అన్నీ ఉన్నాయి కానీ చావు లేదు. భగవద్గీతలో అన్నీ ఉన్నాయి కానీ అబద్ధాలు లేవు. ప్రపంచంలో అన్నీ ఉన్నాయి కానీ ప్రశాంతత లేదు. ఈరోజు అందరి దగ్గర అన్నీ ఉన్నాయి కానీ మనశ్శాంతి అనేది లేదు. ఆనందం అనేది మనం పొందే అనుభూతిని బట్టి ఉంటుంది, మన వెనుకున్న ఆస్తిపాస్తులు బట్టి కాదు. సంతోషం అనేది సంతృప్తిని చెందే మనసును బట్టి ఉంటుంది, మనకున్న సంపాదనను బట్టి కాదు. మనం సరిగ్గా తినకపోతే జబ్బులు వస్తాయి. ఏదైనా సరిగ్గా వినకపోతే మనస్పర్ధలు వస్తాయి. జీవితంలో కొన్ని బంధాలు అంతే, మనల్ని బాగా ప్రేమిస్తున్నట్లు అనిపిస్తాయి కానీ వారికి కావలసిన వాళ్ళు దొరికినప్పుడు మనల్ని వదిలి వెళ్ళిపోతారు. ఇంట్లో అన్నీ ఉన్నా భర్త అనేవాడు సరిగ్గా లేకపోతే తనలో తానే ఒంటరితనాన్ని అలవాటు చేసుకొని గడుపుతున్న భార్యలు ఎందరో ఈ లోకంలో.